మొట్టమొదటిసారిగా సచివాలయం కూడా జరిగింది ఇప్పుడు డూములు కూర్చోకుండా ఏం చేస్తారన్న తొమ్మిది అంతస్తుల బిల్డింగ్ మూడు అంతస్తులు డూమ్లే కట్టి పిడు మూడు అంతస్తులు డూమ్లే దానిలా సరే అప్పుడు కేసీఆర్ మంచిగా జల్సాగా బతుకుతాడు కాబట్టి పెద్ద రూమ్ కట్టించుకున్నాడు కానీ దాని దాంట్లో పనిచేసేటువంటి ఆ ఏఎస్ ఆఫీసర్లు ఉంటారు వాళ్ళ రూమ్ చూడండి దాంట్లో పనిచేసే సిబ్బందులు కూర్చోడానికి ప్లేస్ లేరు పొట్టు పట్టు తిరుగుంటారు వాళ్ళు పొద్దున్న లేచి ఆ ఇట్లా పెట్టిన వెంటనే కేసీఆర్ గారిని తిట్టుకోలేపోతారు వాళ్ళకి వాళ్ళ ప్లేస్ లేదు అలా తొమ్మిది అంతస్తులకు మూడు అంతస్తులు డూమ్లు ఎవడన్నా మెడకాయ మీద తలకి ఆయన ఉన్నాయి మెడకాయ మీద తలికాయ ఉన్న వాళ్ళు మూడు డూమ్ల కోసం మూడు ఫోళ్లు కడతారు మూడు ఫోళ్ళు వాడుకుంటారు దాన్ని కూర్చోకుండా ఏం పక్క కూర్చో బరాబారు గుర్చేస్తారు దాన్ని మా ప్రభుత్వం వచ్చి వెంటనే పక్క గురిచేస్తారు దాన్ని దాన్ని ఏ విధంగా ఆ విధంగా చేస్తాం ప్రజలందరూ అరచించే విధంగా చేస్తాం డూమ్లో మాత్రం పక్కా